గుడ్ మార్నింగ్ ఇద్దరు ఇద్దరు మాత్రం చక్కగా అసలు షూటింగ్కి తయారైన లాగా కనిపిస్తున్నారు సార్ ఇద్దరును అంటే మీ ఆ సక్సెస్ షేడ్ అన్నది ఎక్కడో తెలియకుండా కనిపిస్తుంటుంది మనుషులు మొహాల్లో లేకపోతే సినిమా బాగా రాకపోతే ఒక తప్పదురా బాబు ఇంటర్వ్యూ ఇవ్వడం అన్నట్టుగా కూర్చుంటారు మీరు అలా లేరు మంచి బ్రైట్ గా జూబిలెంట్ గా కనిపిస్తుంది రేంజ్ సినిమా అంత బాగా వచ్చింది సార్ మీకు చూడగానే జూబిలెంట్ అయిపోతుంది అంతేనా అంతే నేను నన్ను చూడగానే ఎందుకు అవుతారు మీ సినిమా చూడగానే అవుతారు మీరు మంచి మంచికి ఏ మంచి మంచికి చూసినా జూబిలెంట్ అయిపోతుంది అదేలేండి బట్ సినిమాగా మాట్లాడాలంటే వాట్ ఈస్ ది స్పెషల్ ఎక్స్పీరియన్స్ కుబేర గురించి చెప్పాలంటే ఏం చెప్తారు సార్ కుబేరా ఇస్ డెఫినెట్లీ డిఫరెంట్ ఫిల్మ్ శేఖర్ గారు Mogra one of the biggest budgets on Memo. My film, my production house. low. it's one of the biggest budgets, and uh, there's a greatest artist also. If you see Danish Kargani, and he now is uh, really a, one of the greatest actors in India. I'm not just saying because he's doing Kubera. He he's not only a actor, director. He has so many uh, the things, uh -huh. and when he comes really into front of the camera, salo, he will completely change his personality. సర్ప్రైజ్ ద వే హీ జస్ట్ వాక్డరీ మ్యాన్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద కెమెరా ముందు నడుస్తాడు బట్ వెన్ ఇట్ స్టార్ట్స్ కంప్లీట్లీ హౌ దిస్ హ్యాపన్ సో ఫాస్ట్ అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక ఎమోషన్ రావాలంటే టైం తీసుకొని అట్లా వస్తుందని అనుకునేదిక్టింగ్ అన్నట్టు ఫీలింగ్ ఇస్తాడు అక్కడ మనం చూసిన వాళ్ళకి గుడ్ యాక్టర్ ఇస్ నాగార్జున గారు మనం చెప్పే అవసరం లేదు బిగ్స్ బిగ్ హిట్ బిగ్ హీరోయిన్ ఓన్లీ యూ సిట్ ధనుష్ ఇన్ హిందీ ఫిలిమ్స్ డైరెక్ట్లీ నాగార్జున గారు

బాగా ఖర్చు పెట్టారు లాబిస్ గా తీసారు ఇప్పుడు జిమ్స్టార్ పోర్షన్స్ ఉంటాయి నాగార్జున గారు అది మొత్తం సెవెన్ స్టార్ హోటల్ దాంట్లో లాబిస్ గా తీసారు ధనుష్ గారు పోర్షన్స్ ఉంటారు మొత్తం వేరే టైప్ లో బాంబే లో ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ తీసారు స్ట్రీట్స్ పువర్ రిచ్ పువర్ ఉంటుంది ఆయన పోర్షన్స్ రిచ్గా తీసారు దాంట్లో బడ్జెట్ పెరుగుతుంది బాగా ఓవర్ రిచ్ గా తీసారు దానికి రిచ్ అంటారు అంతే ఇంకేం పెరుగు రిచ్ తీశారు అంటే మరి మీరు అవసరం అక్కడ ఊరికే కదా అది డిమాండ్ చేయకపోతే చేయలేరు కానీ బట్ బయట ఒక పాపులర్ కామెంట్ సినిమా మీద రన్ అవుతున్నా సార్ అదేంటంటే ఈ సినిమా సునీల్ గారు కాబట్టి ఆయన కన్ని గట్స్ ఉన్న నిర్మాత ఆయనే స్వయంగా ఒక కుబేరుడు కాబట్టి డబ్బుని మంచి నీళ్ళలా పోసి ఖర్చు పెట్టి సినిమా తీశారు టైమ్ తో సంబంధం లేకుండా షెడ్యూల్స్ తో సంబంధం లేకుండా ఎంత లేట్ అవుతున్న ప్రాజెక్ట్ని అలా లాక్కుని లాక్కుని వచ్చారని కామెంట్ మాట్లాడుతున్నారు దానికి మీరు ఆన్సర్ చెప్పాలి చేయాలి కదా సార్ ఇప్పుడు సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఆపలేరు కదా ఎవరు బడ్జెట్ ఒకటి అనుకుంటాం ఒకటి అవుతుంది కామనే ఇవన్నీ వాళ్ళు కానీ సినిమా మీద కనిపించాలి అది కనిపించింది ఇక్కడ అని పెట్టాం అంటే మీరు నార్మల్ గా ఎవరో బస్సు ఎక్కి దిగి వచ్చిన వాళ్ళు కాదు నిన్న సినిమా ఇండస్ట్రీ జమానా నుంచి ఉన్నారు ఎప్పుడో నారాయణ దాస్ నారాయణ గారు ఎప్పుడు సినిమాలు ఎన్టీ టామర్ గారు దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉన్నారు యు కమెంట్ సో మచ్ ఇన్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ హీరోలు కానీ ఎవ్రీ కైండ్ ఆఫ్ ఇన్ దిల్ మీరు అదే మాటని కొత్తగా వచ్చిన వాళ్ళు అదే మాట అంటుంటే సునీల్ గారు ఇక్కడ ప్రొడక్షన్ సునీల్ నారంగ నేను ఎంత అవుతున్నాను చాలా పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ వాళ్ళే చేయలేరు ఇవాళ రేపు డిఫరెంట్ అయిపోయింది సార్ రిక్వైర్మెంట్ అంటే ఈ సీన్ టెన్ లాక్స్ అనుకుంటాం ఎగ్జాంపుల్ అంటున్నాను థర్టీ లాక్స్ అవుతుంది మనం అడిగినాం అనుకోండి ఇది చాలా బాగా వస్తుంది సూపర్ హిట్ ఇట్లా చేస్తే కుదరదు అంటారు మళ్ళీ బిఫోర్ ఎందుకు ఇట్లా అంటే అట్లా అనుకున్నాం అంటారు ఓకే అంటాం ఏం చేస్తాం ఇప్పుడు పిక్చర్ మీద స్పెండ్ చేసినప్పుడు యూ కాంట్ స్టాప్ బడ్జెట్ గిజెట్ ఇవన్నీ ఉండవు అంటే దేనికైనా ఒక ప్లానింగ్ ఒక షెడ్యూలింగ్ ఉంటుంది కదా సార్ ఎవరు చెట్లు చేతిలో రాయిలాగ వెళ్ళిపోకటలేదు కదా చెట్లు చేతి కాదు ఆ టైం అట్లా వచ్చేస్తది దట్ యూ అవ్ టు స్పెండ్ యు కాంట్ గో బ్యాక్ తల ఉంచుకొని పెట్టేడమే ఖర్చు తల ఉంచుకోవటం కూడా కాదు ఇష్టంతోనే పెట్టినాం నేను తల ఉంచుకొని ఏం పెట్టలేదు బట్ మన చేతిలో ఉండదు అంటున్నాను ఇట్ ఇట్ ఇస్ నాట్ ఇన్ అవర్ హ్యాండ్స్ అదే నేను ఎక్స్పీరియన్స్ ఉండని మనం ఎవరు ఏం కాదు అది మన చేతిలో ఉండదు వెన్ ఇట్ ఇస్ రిక్వైర్డ్ దే డోంట్ డూ బట్ సమ్ టైమ్స్ అనుకోకుండా కూడా వేస్టేజ్ అవుతాయి అనుకోకుండా వాళ్ళ తప్పు కూడా వాళ్ళ తప్పు కూడా చెప్పలేము మనం లేదు వాళ్ళు తప్పు చేశారు అని అది మన చేతిలోనే ఉండదు చెప్తున్నాను కదా చిల్వర్ మాట్లాడు ఓకే మీరు సినిమా తెగ అలాగే మాట ఉంటుంది కదా మనం మాట్లాడుకుందాం అంటే జనరల్ గా చేతిలో ఉండదు ఇండస్ట్రీలో ట్రేడ్ మాట్లాడుతున్నది ఏంటంటే కొంత ఎర్లీ గా గనుక సినిమా కంప్లీట్ అయి ఉంటే సునీల్ నారాయణ గారికి చాలా సేవ్ అయ్యిది లేతే వడ్డీల రూపంలో చాలా ట్రేడ్ అయిన వరకు వడ్డీ కట్టండి బ్యాంక్ ఓకే ఓకే అంటే స్పెషల్ హైలైట్స్ గా అంటే మీ ఇద్దర్లో నార్మల్ గా ఇద్దరు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి మీ డివిజన్ ఆఫ్ వర్క్ట్లా ఉంటుందా సర్ దేజ్ నోట్ డివిజన్ ఆఫ్ వర్క్ అన్నట్లు అంటే మీరు నథింగ్ లైక్ డివిజన్ వర్క్ అని అవైలబుల్ సునీల్ గారు చూస్తారు చేస్తారు శేఖర్ గారి ఫిల్మ్స్ రికార్డ్ ఇస్ వన్ ఆఫ్ ద బేసిక్ థింగ్ వాట్ అది సుషి ఫస్ట్ సెలెక్టెడ్ డైరెక్టర్ సో దాంట్లోనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సెలెక్టెడ్ ద డైరెక్టర్ వన్స్ ఈ స్టెల్ ద స్టోరీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి